ఇదే కదా, ఇదే కదా నీ కథ, ముగింపులేనిదై సదా సాగదా. ఇదే కదా, ఇదే కదా నీ కథ, ముగింపులేనిదై సదా సాగదా. నీ కంటి రెప్పలంచున మనస్సు నిండి పొంగిన ఓ నీటి బిందువే కదా నువ్వెతుకుతున్న సంపద. ఒక్కొక్క జ్ఞాపకానికి వందేళ్ల ఆయువుందిగా, ఇంకెన్ని.
అందరికీ నమస్కారం. ఈరోజు మన అమ్మ వికలాంగుల అనాథాశ్రమంలో మరొక గొప్ప సేవా కార్యక్రమం అనేది చెప్పాలి. ఈరోజు ONGC నుంచి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి సుందరి మేడం గారు, వారి యొక్క హస్బెండ్ గారు అయినటువంటి చంద్రశేఖర్ సార్ యొక్క బర్త్డే సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా మధ్యలో కేక్ కటింగ్ చేసి పిల్లలందరికీ కూడా గొప్ప అన్నదానం, పిల్లలకి చక్కని స్నాక్స్ ఏర్పాటు చేయడం జరిగింది. మేడం గారు ఇంత గొప్ప సేవా కార్యక్రమం చేస్తున్నందుకు సార్కి హ్యాపీ బర్త్డే తెలియచేద్దామా? చంద్రశేఖర్ సార్కి మరొకసారి తెలియచేద్దామా? చంద్రశేఖర్ సార్ ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో మరెన్నో చేసుకోవాలి. ఆ భగవంతుడు మీకు నిండు నూరేళ్ళు ఆయుష్ఆరోగ్యాన్ని ప్రసాదించాలని ఆశిస్తూ, ఇక్కడ పిల్లలకు ఆశీస్సులు, ఆ భగవంతుడి బ్లెస్సింగ్స్, మీ యొక్క కుటుంబ సభ్యుల బ్లెస్సింగ్స్ మీకు ఉండాలని ఆశిస్తూ, ఇంత గొప్ప సేవా కార్యక్రమం చేస్తున్నటువంటి సుందర మేడం గారికి, వారి కుటుంబ సభ్యులకి ధన్యవాదాలు తెలియచేద్దాం. మరొకసారి తెలియచేద్దామా?
ఎంత చిన్నదో నీ కంటి చూపు చెప్పదా, నీలోని వెలుగు పంచగా విశాల నింగి చాలదా. మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా. మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా.